పాజిటివ్ రివ్యూలే కావాలంటే ఎలా? సినిమా రివ్యూలపై నిషేధానికి హైకోర్టు నిరాకరణ. అసలు ఏమైందంటే, సినిమా రివ్యూలపై నిషేధం విధించాలన్న డిమాండ్లకు తాజాగా మద్రాస్ హైకోర్టు క్లారిటీ ఇచ్చింది. రివ్యూలను బ్యాన్ చేయడం భావ ప్రకటన స్వేచ్ఛను హరించడమేనని వ్యాఖ్యానించిన హైకోర్టు సినీ పరిశ్రమలో ఇదివరకు జరిగిన వివాదాలకు తుది తీర్పును ఇచ్చినట్టయింది. ఇటీవల కాలంలో సినిమా విడుదలకు వస్తున్న నెగిటివ్ రివ్యూల కారణంగా థియేటర్లకు ప్రేక్షకులు వెళ్లడం తగ్గిందని కొంతమంది సినీ ప్రముఖులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో సినిమా విడుదలైన మొదటి మూడు రోజుల పాటు రివ్యూలపై నిషేధం విధించాలంటూ తమిళ నిర్మాతల సంఘం కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ కేసును విచారించిన న్యాయమూర్తి justice Anand Venkatesh social media, digital media పెరుగుతున్న ఈ యుగంలో రివ్యూలను పూర్తిగా ఆపడం సాధ్యపడదని స్పష్టం చేశారు. నిర్మాతలు, దర్శకులు ప్రతిసారి పాజిటివ్ రివ్యూలే ఆశించలేరు. ప్రజలు తమ అభిప్రాయాలను వ్యక్తపరచడం సర్వసాధారణం. ట్రోలింగ్ అన్నది ప్రతి రంగంలోనూ ఉంది, దానిని అంగీకరించాల్సిందే అని వ్యాఖ్యానించారు. ఈ తీర్పుతో రివ్యూలపై నిషేధానికి సంబంధించిన చర్చలకు ఫుల్ స్టాప్ పడినట్టయింది. ఈ అంశం తమిళనాడులో జరిగినా దాని ప్రభావం టాలీవుడ్ సహా ఇతర ఇండస్ట్రీలపై కూడా పడనుంది. హీరో సూర్య నటించిన కంగువా ట్రైలర్ విడుదల సందర్భంగా వచ్చిన నెగిటివ్ రివ్యూల వల్ల ఈ వివాదం మొదలైంది. అప్పటి నుంచి మూడు రోజుల పాటు రివ్యూలను నిషేధించాలని కోర్టును ఆశ్రయించారు. కానీ మద్రాసు హైకోర్టు ఈ అభ్యర్థనను ఖండించింది. ఇకపై రివ్యూలపై నిషేధం గురించి మాట్లాడడం అనవసరం అవుతుంది. ఎందుకంటే ఈ తీర్పు భావ ప్రకటన స్వేచ్ఛకు మద్దతుగా నిలిచింది. ప్రతి సినిమాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ రావాలని ఆశించడం లాజికల్ కాదు. ప్రేక్షకుల అభిప్రాయాలను అంగీకరించడం, స్వేచ్ఛగా వదిలేయడమే అభివృద్ధికి దారితీస్తుంది. ఈ తీర్పు సినీ పరిశ్రమలో సెన్సార్ కంట్రోల్కు మించిన నియంత్రణ అవసరం లేదన్న సందేశాన్ని స్పష్టంగా ఇచ్చింది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం Telugudesk ఛానల్ Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.